హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఒక మూడు ఎకరాల వ్యవసాయ భూమి తీసుకురావడం జరిగింది. ఇది బీటీ రోడ్కు ఉంది. ఇందులో మూడు మామిడి చెట్లు కూడా ఉన్నాయి. సో సూర్యాపేట హైవేకి చాలా దగ్గరలో ఉంది. దీని డీటెయిల్స్ కావాలంటే watch the full video. And రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం మూడు ఎకరాల వ్యవసాయ భూమిని తీసుకురావడం జరిగింది. ఇది village to village B T రోడ్డుకు ఆనుకొని ఉన్న వ్యవసాయ భూమి. కంప్లీట్ రెడ్ సాయిల్లో కల్టివేషన్లో అంటే సాగులో ఉన్న వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. చుట్టూ కడీలు, కడీల మధ్యలో ఉన్న భూమి అమ్మకానికి ఉంది. ఇది విలేజ్కి దగ్గరలో, హైవేకి దగ్గరలో, జిల్లాకి దగ్గరలో ఉన్న భూమి అమ్మకానికి ఉంది. రూపాయి ఖర్చు లేకుండా మొత్తం కల్టివేషన్లో ఉన్న ల్యాండే అమ్మకానికి ఉంది. కానీ రోడ్ ఫేసింగ్ మాత్రం అక్కడి నుండి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది మనకు. ఇప్పుడు నేను చూపెడుతున్నది ఈ కడీలు, కడీలు అద్దు అంటే రోడ్డు పక్కన ఉన్న కడీలు. ఇక్కడ వరకు మనకు బీటీ రోడ్ ఫేసింగ్ వస్తుంది. సో ఇదంతా ల్యాండ్ కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంది. ఇందులో మూడు మామిడి చెట్లు కూడా ఉన్నాయి. దీనికి రైతు బంధు పడుతుంది, రైతు బీమా వస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు కూడా వస్తున్నాయి. టైటిల్ పరంగా మాత్రం ఆల్ క్లియర్గా ఉంది. ఎటువంటి ప్రాబ్లం లేకుండా, గొడవలు లేకుండా విలేజ్కి దగ్గరలో, విలేజ్ రాకముందుకు హైవేకి విలేజ్కి మధ్యలో చుట్టూ కడీలు, కడీల మధ్యలో ఉన్న ఈ కంప్లీట్ రెడ్ సైడ్లో ఉన్న భూమి అమ్మకానికి ఉంది. Village to village B T road అటాచ్లో ముందుకెళ్తే సూర్యాపేట రోడ్, ఇది వెనుకకు మనకు విలేజ్ రోడ్డు. సో ఇదే ఆ కార్ దగ్గర నుండి ఇక్కడ వరకు మొత్తం బీటీ రోడ్ ఫేసింగ్లో ఉంది. రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ నుండి అక్కడ వరకు రోడ్ ఫేసింగ్ వస్తుంది. తీసుకునే వాళ్ళకు రోడ్ ఫేసింగ్కు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అలాగే రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా ప్రతిరోజు మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఇది లొకేషన్ పరంగా తెలంగాణ రాష్ట్రంలోని జనగామ జిల్లాలో, జనగామ జిల్లా కేంద్రం నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో, జనగామ నుండి సూర్యాపేట హైవేకి పదిహేను కిలోమీటర్ల దూరంలో, హైవే నుండి రెండు వందల మీటర్ల దూరంలో ఉన్న భూమికి ఇది జనగామ జిల్లా దేవరుప్పుల మండల రెవెన్యూ పరిధిలో ఉంది. సో జనగామ నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరానికి నలభై లక్షల రూపాయలు. మొత్తం మూడు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. One acre price forty lakhs rupees. Totally three acres land సేల్కు ఉంది. సో మీకు కావాలనుకుంటే పైనున్న నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి, ల్యాండ్ కొనాలనుకున్న మీ ఫ్రెండ్స్లకి, బంధువులకి ఫార్వర్డ్ చేయండి.